శరీరం అనగానే ప్రకృతిలో మొక్కలకు వాటి వాటి శరీరాలు ఉన్నవి, జంతువులకు వాటి వాటి శరీరాలు ఉన్నవి. కానీ శరీరం అన్న పదం విన్నప్పుడు ముఖ్యంగా మనిషి కొరకు నిర్మించబడి దేవుడిచ్చిన ఈ శరీరమే మనకు జ్ఞాపకం రావటం వెనుక వృక్ష ప్రపంచానికి లేని, జంతు ప్రపంచానికి లేని ఒక అద్భుతమైన ఆకారాన్ని దేవుడు తన పిల్లలైన మనకివ్వడం, శరీరం అన్న పదానికి మనిషే జ్ఞాపకం రావటం దేవుడు నిర్మించినది కావటమే దానికి ప్రధానమైన కారణం. అందుకే మనిషిని వృక్షాలతో పోల్చలేము, మనిషిని జంతువులతో పోల్చలేము. ఆకార నిర్మాణాలలో కానివ్వండి, బ్రతికే విధానంలో కానివ్వండి, ఆలోచన విధానంలో కానివ్వండి, ఎన్ని రకాలుగా చూసినా మనిషి గొప్పవాడుగా తనకివ్వబడిన శరీరాన్ని బట్టి కనపడుతున్నాడంటే ఈ శరీరము ఈరోజు మనిషి అనుకున్నట్టుగా చిన్నది కాదు. దేవుని చేతులతో నిర్మించబడింది అనగానే ఒక బృహత్తరమైనది, ఒక అద్భుతమైనది, విలువైనది. మనకు లేని ఈ శరీరము మిగిలిన వాటికి ఎవరికి అనగా జంతువులకు కానీ వృక్షాలకు కానీ లేదు అంటే దేవుడు మన పట్ల, మన శరీరాన్ని మనకి ఇవ్వటం పట్ల ఎంతో శ్రద్ధ తీసుకున్నాడు అని మనకు అర్థమవుతుంది. ఎందుకు దేవుడు ఈ శరీరాన్ని ఇంత విలువైనదిగా, ఎవరికి లేని ఒక అద్భుతమైన ఆకారాన్ని మనకి ఎందుకు ఇచ్చాడు? ఏదో అరవై సంవత్సరాలు బ్రతికి వస్తారు అని ఇచ్చాడా? లేదంటే ఈ అరవై సంవత్సరాల కాలంలో ఈ శరీరంతో మనమేదైనా సాధించుకోవాలని దేవుడు ఈ శరీరాన్ని మనకిచ్చాడా? ఇలా బైబిల్ గ్రంథంలోనికి వెళ్ళి ఆలోచిస్తూ ముందుకు వెళ్ళగలిగితే దేవుడు అనుకుంటున్న ఉద్దేశం ఈ శరీరాన్ని ఎందుకు ఇచ్చాడో మనిషికి మాత్రం అర్థం కాలేదనే ఇటు సమాజాన్ని చూసినా అటు బైబిల్ గ్రంథంలోనికి వెళ్ళి చూసినా మనిషికి శరీరపు విలువ తెలియలేదనే చెప్పాలి.
ఎంతోమంది పసిగుడ్డులు చెత్త కుప్పల్లో మనకు కనపడుతుంటారు. కనగానే కన్న తల్లే చెత్త కుప్పల పాలు చేసిందంటే దేవుడు కష్టపడి ఈ ఆకారాన్ని ఎందుకు ఇచ్చాడో తెలుసుంటే తన గర్భాన పుట్టిన పిల్లల్ని చెత్త కుప్ప పాలు చేసేవారు కాదు. పోనీ శరీరం విలువ తెలుసుంటే ఒక మనిషి ఇంకొక మనిషిని అంతమొందించడానికి ఒక హంతకుడుగా మారేవాడు కాదు, హత్య చేసేవాడు కాదు. ఎందుకంటే ఆ శరీరము ఎంతో విలువైందన్నప్పుడు నేనెందుకు ఆ విలువైన శరీరాన్ని గాయపరిచి అతని చావుకు నేనెందుకు కారణం కావాలని మనిషి ఆలోచించేవాడు. పోనీ తనకున్న శరీరం విలువ తనకు తెలిసినా ఈరోజు ఆత్మహత్యలు అనేటివి జరిగేవి కావు. ఆత్మహత్యలు కూడా మనిషి తనకు తాను చంపుకోవడానికి ఇష్టపడుతున్నాడు. తన శరీరాన్ని అంతమొందించుకోవడానికి, తన ఆయుష్ను అంతమొందించుకోవడానికి మనిషి నడుం బిగిస్తున్నాడు. ఇలా ఏ ఒక్కరికి తమ శరీరాల విలువ తెలియకపోవటం వల్ల కంటున్న పిల్లలకు కూడా వారికంటూ ఒక జీవితం ఉందన్న సంగతి మర్చిపోయి చెత్తకుప్పల పాలు చేస్తున్నారు. అంటే మనిషికి దేవుడు ఈ శరీరాన్ని ఎందుకు ఇస్తున్నాడో మనిషికి తెలియటం లేదు. ప్రియమైన వారిలారా, గాలిని ఎందుకు ఇచ్చాడు అన్నప్పుడు మనం బ్రతకడానికి అని చెప్పగలం. నేల ఎందుకు అన్నప్పుడు మనం ఉండటానికి అని చెప్పగలం. సూర్యుడు ఎందుకు అన్నప్పుడు మనకు పగలుండాలి, మనకు వెలుగు కావాలి అని చెప్పగలం. కానీ ఈ శరీరాన్ని దేవుడు ఎందుకు ఇచ్చాడు అన్నప్పుడు సూటిగా మాట్లాడలేని పరిస్థితుల్లో ఈరోజు మానవాళి ఉంది. అంటే దీని కొరకు రకరకాల సమాధానాలను ఈరోజు మనం పెట్టాం. శరీరాన్ని బ్రతకడానికి ఇచ్చాడని కొంతమంది, శరీరాన్ని దేవుడు ఇవ్వటంలో బ్రతకాలంటే డబ్బు కావాలి, మరి డబ్బు సంపాదించాలంటే ఈ శరీరాన్ని పనిలో పెడితే కానీ డబ్బు రాదు గనుక దేవుడు ఈ శరీరాన్ని డబ్బు సంపాదించుకొని మనల్ని బ్రతకమనిచ్చాడు అని శరీరాన్ని ఒక యంత్రంగా ఊహించుకొని డబ్బు సంపాదించే ఒక ఏటీఎంగా ఈ శరీరాన్ని వాడుకుంటున్నారు. సక్రమంగా పనిచేసేవారైనా అదే ఆలోచనతో ఉన్నారు. అక్రమార్గాలలో ఈ శరీరాన్ని వినియోగించుకొని ఈరోజు వ్యభిచార సంబంధమైన వ్యాపారాలలో కూడా ఈ శరీరాలే ఉంటున్నవి అని మనందరికీ తెలుసు. అంటే ఏమర్థమైందంటే పని చేసుకొని నాలుగు రాళ్ళు సంపాదించుకోవాలని, ఏదో ఒక పనిలో ఈ శరీరాన్ని పెట్టుకోవాలని ఒకరి ఆలోచన అయితే, ఏ పని చేస్తే ఏంటి, నాలుగు రాళ్ళు సంపాదించుకోవటమే కదా కావలసిందని ఈరోజు ఈ శరీరాన్ని వక్ర మార్గాన నడిపించుకుంటున్న వారు కూడా ఉన్నారు. లేదు, నేను గొప్పవాణ్ణి కావాలి అంటే ఈ శరీరాన్ని పణంగా పెట్టి ఏదో ఒక వింత సాధించి అందరికీ నేను గొప్పగా కావాలని మనిషి తన శరీరాన్ని మలుచుకొని ఏదో ఒకటి సాధించాలని కూడా మనిషి ఆరాటపడుతున్నాడు. దేవుడు ఎందుకు ఇచ్చాడో అన్న ఒక ప్రశ్నకు సూటిగా సమాధానము చెప్పలేని స్థితి ఈరోజు మనిషికి ఉందంటే, మనిషి తన శరీరాన్ని గురించి తనకు తోచింది ఆలోచించుకుంటూ ఉన్నాడనమాట. పోనీ మానవాళి ఏం ఆలోచిస్తుందని బైబిల్లో వ్రాయబడిందో మహనీయుడైన యేసుక్రీస్తు మాట్లాడిన ఒక అద్భుతమైన మాట మీరు చూడగలిగితే, మత్తయి గారు రాసిన సువార్త మత్తయి గారు రాసిన సువార్త ఆరో అధ్యాయము మత్తయి గారు రాసిన సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనాన్ని దయచేసి చూడండి.
అందువలన
మత్తయి గారు రాసిన సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనం. అందువలన
నేను మీతో చెప్పునదేమనగా,
నేను మీతో చెప్పునది ఏమనగా, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో
ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణములను గూర్చి అయినను,
అని మీ ప్రాణములను గూర్చి అయినను,
ఏమి ధరించుకొందుమో అని
ఏమి ధరించుకొందుమో అని
దేహమును గూర్చి అయినను
మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి.
చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును.
మనిషి రెండింటి గురించి ఆలోచిస్తున్నాడు, దేహాన్ని ప్రాణాన్ని గురించి. ఎందుకు ఆలోచిస్తున్నాడంటే ఇది ఎందుకు దేవుడిచ్చాడని కాదంట. దేహానికి ఏం కట్టాలి, ప్రాణానికి ఏం పెట్టాలి, ఈ రెండు మనిషి ఆలోచనలో చోటు చేసుకున్నాయి. రోజు గతించింది అంటే మరో రోజుకు సిద్ధపడాలి. సిద్ధపడమనగానే ఏం వండుకోవాలి, ఏం ధరించుకోవాలి, ఈ రెండు మామూలు ప్రశ్నలుగా కాదు. మనిషిని అరవై సంవత్సరాల కాలపు ఆలోచనలో ముంచెత్తే విధంగా మనిషి ఈ రెండింటిని గురించి ఆలోచించే విధానం ఇది. దేహానికి ఏం కట్టాలి అని ఆలోచిస్తున్నాడే తప్ప దేహాన్ని దేవుడు ఎందుకు ఇచ్చాడు, ఎందుకు ఇచ్చాడు, ఏం కట్టాలో తర్వాత ఎందుకు ఇచ్చాడో ముందు తెలుసుకోవాలి. ఎందుకు ఇచ్చాడు? రోజు లేవగానే చక్కగా తిని హాయిగా పడుకొని సాయంకాలం లేచి మళ్ళీ కాసేపు షికార్లు కొట్టి మళ్ళీ తిని పడుకొని ఒక సోమరివాడుగా ఉండటానికా?
లేదు అంటే ఈ శరీరాన్ని ఈ శరీరాన్ని సుఖపెట్టుకోవడానికా? కళ్ళ ముందు ప్రకృతి ఉంది, ప్రకృతిలో ఈ శరీరానికి కావలసినవన్నో దొరుకుతున్నవి. దొరికిందల్లా ఈ శరీరానికి వాడటానికి ఆ దేవుడు ఈ శరీరాన్ని ఇచ్చింది. ఎందుకంటే మానవ సమాజంలో శరీరం అనగానే ఇవే కనపడుతున్నాయండి. శరీరాన్ని దేవుడు ఎందుకు ఇచ్చాడో అని ఆలోచిస్తే ఒక అద్భుతమైన ఆలోచన యేసుక్రీస్తు కలిగిస్తున్నట్లుగా మనం చూడగలం. ఇంకా వాక్యపు ముందు భాగాలలోనికి వెళ్ళినప్పుడు ఏం కట్టాలి అని ఆలోచిస్తున్న మనిషికి అసలు దేవుడు ఈ శరీరాన్ని ఎందుకు ఇచ్చాడు అని ఒకవేళ ఆలోచనలోనికి ముందుకు వెళ్ళగలిగితే ఈ శరీరాన్ని గురించి యేసుక్రీస్తు లోకం ఏమనుకుంటుందో చెప్పాడు. తన శరీరాన్ని గురించి తాను ఏమనుకుంటున్నాడో యేసుక్రీస్తు చెప్పిన మాటను మీరు చూడగలిగితే హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఐదు నుంచి ఏడు వచనాలలో శరీరాన్ని గురించి లోకం ఏమనుకుంటుందో మత్తయి సువార్త ఆరు ఇరవై ఐదులో చదివాం. కానీ తన శరీరాన్ని గురించి తనేమనుకుంటున్నాడో యేసుక్రీస్తు మాటల్లో మీరు చూడగలిగితే హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఐదో వచనం నుంచి చూడండి.
కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగ చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకొక శరీరమును అమర్చితివి.
కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఈలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకొక శరీరమును అమర్చితివి.
పూర్ణ హోమములను పాప పరిహారార్థ బలులను
పూర్ణ హోమములను పాప పరిహారార్థ బలులను నీకిష్టమైనవి కాదు.
నీకిష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి
అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గురించి వ్రాయబడిన ప్రకారము, దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను నీవిచ్చిన ఆకారంతో ఈ భూమి మీదికి నేను వచ్చాను.
దేవా, చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను.
ఆకారాలున్న వారందరూ ఏమనుకుంటున్నారో ముందు చెప్పాడు. మనలాంటి ఆకారాన్ని కలిగిన ఆయన ఏమనుకుంటున్నాడో ఇక్కడ రాయబడింది. తండ్రి, నీ చిత్తము నెరవేర్చుటకు నేను వచ్చి ఉన్నాను, నేను వచ్చి ఉన్నాను.